మీ అందరికి అభిప్రాయాలు ఉన్నాయి ఆ రోజు నేను దాన్ని తప్పని చెప్పట్ల ఆ రోజు మనం ఊహించాము ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు మళ్ళీ తగ్గి ఇరవై ఒకటి అయిపోయింది ఇన్ని తగ్గి కూడా మనం దేనికోసం నిలబడ్డామంటే మనకు బలంగా నేను చెప్తున్నాను ఆ యావరేజ్ జనసేన ఓటింగ్ బలం లేని చోట అన్ని ఒక యావరేజ్ తీసుకుంటే సరాసరి తీసుకుంటే నూట డెబ్బై నియోజకవర్గాల మీద మనకు ఖచ్చితంగా ఒక ఇరవై శాతం ఓటింగ్ పెరిగింది ఏడు శాతం నుంచి ఇరవై శాతం ఓటింగ్ పెరిగింది కానీ మనం తక్కువ చేయటం వల్ల మనం పదే పదే మన అందరికీ మనం ఎందుకు తక్కువ చేసి ఎందుకు కూటమి రావాలని పదే పదే చెప్పడం వల్ల మన మీరు సభాపతి కూడా చెప్తా ఉన్నారు మీరు మీరు చూసారు అయిన పాత్రుడు గారు చెప్తా ఉంటే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఇంత మెజారిటీలు రాలేదు అప్పుడు కూడా మాకు మూడు వేలు నాలుగు వేలు వచ్చినాయి కానీ ఈ రోజున చూస్తే ఒక్కొక్కరికి ముప్పై వేలు నలభై డెబ్భై తొంభై అసలు ఊహించని మెజారిటీ ఒక ఎంపీకి వస్తే ఇలాంటి మెజారిటీస్ అలాంటి మెజారిటీలతోటి కొట్టారంటే ఇది జనసేన తాలూకు బలం ఎంత మీకు బలంగా ఓట్ టర్న్ అయిందో మనందరికీ తెలుస్తూ ఉంటాం ఇది మనం నిజంగా చాలా ఆనందపడాల్సింది మనం గర్వించాలి అట్ ద సేమ్ టైం చాలా బాధ్యతగా కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అలా ఇంకో నాకు మన నాయకులందరికీ కూడా నా విన్నపం ఎవరిని కూడా వైసీపీ నాయకుల్ని కానీ ప్రతి ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన ఎవరిని కానీ వాళ్ళు మన శత్రువులు కాదు వాళ్ళు ఇంక్లూడింగ్ వైసీపీ కూడా మనకు శత్రువులు కాదు మన ప్రత్యర్థులే రాజకీయ పార్టీ మనం వాళ్ళు మన శత్రువులుగా పరిగణించవచ్చే మనకు తెలియదు అలాగే చేశారు వాళ్ళు కానీ మనం వాళ్ళని శత్రువులుగా పరిగణించట్లేదు ఈ మెసేజ్ మీరు దయచేసి లోతుగా మీరు అర్థం చేసుకోవాలి వాళ్ళని పీడించడం కానీ వాళ్ళు చేసిన తప్పులు మనం చేయకూడదు అలా అని చెప్పి మనం చేతులు ఏం లేవు వాళ్ళు చేసిన తప్పులు ఉంటే చట్టం ప్రకారం పివి నరసింహారావు గారు ఉటంకించినట్టుగా మన పీఠాపురం సభలో కూడా చెప్పాను చట్టం ఏ పనులు చేయాలో పనులు చేసుకెళ్ళిపోతూ ఉంటాం కానీ కక్ష సాధింపుగా కూర్చోబెట్టి వాళ్ళని వేధించడం కానీ సామాజిక మాధ్యమాల్లో నిందించడం కానీ అలాగే ఎవరిని కూడా వ్యక్తిగత దోషానికి దూరంగా ఉండమని నేను అందరినీ కోరుకుంటా నిజంగా యుద్ధం వస్తే మటుకు గొడవే వస్తే మటుకు అది వెనకాడు అది మీ అందరికీ తెలుసు భావంలో ఉండాల్సిన ఉండే ఉన్న తీవ్ర తీవ్రత మనకు భాషలో చూపించక చాలా మర్యాదగా మాట్లాడదాం అన్నీ చేద్దాం కానీ మీరు అందుకు ఇందాక మనోహర్ గారు చెప్తున్నప్పుడు కూడా సబ్జెక్ట్ అవగాహన ఉన్నప్పుడు దానికి లాజిక్ అండ్ రేషనాలిటీ దానికి రెటారిక్ యాడ్ అయినప్పుడు నేను తిరుగులేని ఆయుధం దానికోసం తీవ్ర పదజాలం కానీ పరుష పదాలు కానీ మనం వాడాల్సిన అవసరం లేదు అలాంటి భవిష్యత్తులో అలాంటి సమస్యలే వస్తే ఎప్పుడు మనకి పోరాడానికి సిద్ధంగా ఉన్న పార్టీ అది పదవులను కూడా పక్కన పెట్టి ముందుకెళ్తాం అలాంటి బలంగా ఈ ప్రజాస్వామ్యాన్ని ఇప్పుడు ఈరోజు నేను రివ్యూస్ చేస్తూ ఉంటే ప్రతి చోట ఎంత అడ్డగోలుగా డబ్బులు ఖర్చు పెట్టేశారు దోచేశారంటే పంచాయతీరాజ్ లెక్కలు చూస్తూ ఉంటే గుండి చెరువు అయిపోతాము రెండు వందల కోట్లు కనీసం పే చేయలేని పరిస్థితుల్లో ఒక నలభై కోట్లు పే చేస్తే చాలా పెద్ద ప్రాజెక్టులు అయిపోతాయి ఒకవైపు ఏమో ఆ రిషికొండ లాంటి ప్యాలెస్కేమో ఆరు వందల కోట్లు ఖర్చు పెడతారు అది వాళ్ళ కోసం కట్టుకున్నారా గెస్ట్ హౌస్లకి అది వాళ్ళ కదా అది కానీ ఎప్పుడు ఏది ఖర్చు పెట్టాలి ఎంత ఖర్చు పెట్టాలి అనే విఘ్నత లేదో వీళ్ళందరికీ అనిపించింది మన క్యాంప్ ఆఫీస్కి తీసుకెళ్ళి మీరు బడ్జెట్ ఇచ్చి మీరు ఎంతైనా ఖర్చు పెట్టుకోండి మీ క్యాంప్ ఆఫీస్ రెడీ చేసుకోండి అంటే నేను రూపాయి ఖర్చు పెట్టడం నాకు ఇష్టం లేదు అదనంగా ప్రభుత్వ ఖజానాకి అది ప్రజల సొమ్ముని మనకి అకారణంగా దాన్ని ఖర్చు పెట్టేయడం కానీ దాన్ని దుర్వినియోగం చేయడం నాకు నచ్చు అసలు ఏం వద్దు ఉన్న ఫర్నిచర్ అలాగే ఏం చేయొద్దు దాన్ని అవసరమైతే నేను నేను చెప్తాను అని చెప్తాను మోస్ట్ ఆఫ్ ద టైం వీళ్ళు నా ఫర్నిచర్ పట్టుకెళ్ళండి ఉన్న ఫర్నిచర్ సరిపోతే పర్లేదు రోడ్ల మీద కూర్చొని వచ్చాం మనం వీధుల్లో కూర్చొని పోరాటాలు చేసాం కూర్చొని చిన్నపాటి కుర్చీ ఉంటే చాలు మళ్ళీ దానికి ఇంత సౌకర్యాలు అవసరం లేదు మాకని చెప్పాను అలాగే ఇది మనందరం కూడా చాలా బాధ్యతగా తీసుకోవాలి అలాగే